ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి 6వ తేదీ వరకు ఈ వారం karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే karkataka రాశి వారికి ఈ వారం ప్రేమ సంబంధాలు చాలా రొమాన్స్ ఫీలింగ్ ఉంటుంది. ఈ వారం మీరు కొన్ని బహుమతులు పొందవచ్చు. మీ జీవిత భాగస్వామి మీతో సంతోషకరంగా ఉంటారు. బుధవారం చాలా శుభప్రదమైన రోజు అవుతుంది. దూర ప్రాంతాలకి విహారయాత్రకు ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఈ వారం ప్రారంభంలో మీ విశ్వాసం తక్కువగా ఉంటుంది. మీరు రహస్యంగా ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీ ఆహారపు అలవాట్లను అదుపులో ఉంచుకోండి. మీ ఆసక్తుల పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. లేదంటే చిన్న చిన్న విషయానికి కోర్టును ఆశ్రయించాల్సి రావచ్చు. మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ఏదో తప్పిపోయినట్లు మీరు భావిస్తారు. మీరు చాలా పనులు పూర్తి చేయడానికి ఒత్తిడికి గురవుతారు. మీరు ప్రియమైన వారిని కలుసుకోవచ్చు. మీ సామర్థ్యాలు మరియు ప్రతిభని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. గృహ విషయాల్లో శాంతియుతంగా పనిచేస్తారు. కుటుంబ సభ్యులతో సైద్ధాంతిక విభేదాలు ఉంటాయి. అనవసరమైన విషయాలకి దూరంగా ఉండండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆదివారం నుండి మంగళవారం వరకు సమయం మీకు శ్రేయస్కరం కాదు. ఇక karkataka రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శ్రీకృష్ణునికి నెమలి ఈకల్ని సమర్పించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1, 4 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.